గోదావరి జలాలను ఇంటింటికి అందించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇందులో భాగంగా 3050 కోట్ల వ్యయంతో పెరవలిలో నిర్మించనున్న వాటర్ గ్రిడ్ కు డిప్యూటీ సీఎం pawankalyan శంకుస్థాపన చేయనున్నారు. ఈ వాటర్ గ్రిడ్ ద్వారా తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, ఏలూరు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ వంటి 5 జిల్లాల్లోని 23 నియోజకవర్గాలు, 66 మండలాల్లోని 67.82 లక్షల మంది ప్రజలకు గోదావరి జలాలు చేరనున్నాయి.
జిల్లాలకు సంబంధించినటువంటి జల్ జీవన్ మిషన్ తాలూకు శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. ముఖ్యంగా 3050 కోట్ల వ్యయంతో ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి, అంటే ఇప్పుడు 5 జిల్లాలు అయినాయి. ఈ 5 జిల్లాలకు సంబంధించినటువంటి గ్రామాల్లో ప్రజలకి దాహార్తిని తీర్చే విధంగా ముఖ్యంగా గోదావరి జలాలను మంచినీరుగా అందించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో 1650 కోట్లతో, అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 1400 కోట్లతోటి వెరసి 3050 కోట్ల వ్యయంతో ఇంత బృహత్తర కార్యక్రమాన్ని శంకుస్థాపన చేస్తున్నటువంటి సందర్భంలో దానికి కార్యస్థానంగా, దానికి శంకుస్థాపన చేసేటువంటి ప్రదేశంగా నిడదవోలు నియోజకవర్గాన్ని, పెరవలి గ్రామాన్ని ఎంచుకోవడం అనేది మనందరికీ గర్వకారణం అనేటువంటి మాట తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ప్రధానంగా గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి జలజీవన్ మిషన్ కార్యక్రమం. ఆ రోజును కూడా మనకి సపోర్ట్ చేసిన ఏషియన్ బ్యాంక్ వారు పెద్ద ఎత్తున సపోర్ట్ ఇచ్చినప్పటికీ కూడా ఆ నిధుల్ని పక్కదారి మళ్లించి సొంత అవసరాలకు ఉపయోగించుకున్నటువంటి ఆ ప్రభుత్వాన్ని చూసాం. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కలిసి జల్ జీవన్ మిషన్ కార్యక్రమాన్ని మళ్ళీ పట్టాలెక్కించడానికి, తద్వారా ఈ ప్రాంత వాసులందరికీ గోదావరి జలాలను మంచినీటిగా సరఫరా చేయడానికి చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా శంకుస్థాపన అనేది ఒక అద్భుతమైనటువంటి శ్రీకారంగా మనం భావించాలి. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఇదే ఏరియాలో హెలీప్యాడ్ కూడా ఏర్పాటు చేసాం. అదేవిధంగా పార్కింగ్ ప్లేస్ కూడా బయట ఏర్పాటు చేసాం. ఎవరైతే విఐపీలు ఉంటారో వాళ్ళ వరకు మాత్రమే లోపలికి అలౌ చేస్తాం హెలీప్యాడ్ వరకు, మిగతా వాళ్ళని ఎవరు రాలేము. ఆ లిస్ట్ కూడా మాకు రెవెన్యూ నుంచి ఆర్డీఓ గారు, కలెక్టర్ గారి ద్వారా అంత వెట్టింగ్ చేయించి మాకు ఇస్తారు. దానిలో ఎవరైతే పేర్లు ఉంటాయో వాళ్ళు మాత్రమే హెలీప్యాడ్ వైపు డైవర్ట్ చేస్తాం, అలౌ చేస్తాం. మిగతా వాళ్ళని ఎవరిని రానేమో. దానిలో భాగంగా మాకు వచ్చే 700 మందిలో హెలీప్యాడ్ దగ్గర బందోబస్తు కానీ, మీటింగ్ ప్లేస్ కానీ, తర్వాత విఐపి డయాస్ కానీ, చుట్టుపక్కల పరిసరాల ఏరియాలో కానీ, ట్రాఫిక్ కానీ, అదేవిధంగా డైవర్షన్స్ మనకి ఇవన్నీ కూడా ఈ 700 మంది తోటి మనం ఏర్పాటు చేస్తాం. దీనిలో భాగంగా ఏంటంటే మనం పెరవల్ దగ్గర రోడ్డు డైవర్ట్ చేస్తాం టువర్డ్స్ తణుకు. అదే రోడ్లో రెండు ఆపోజిట్లోనే రెండు వెహికల్స్ కూడా మనకి ఆ రోడ్లు నడుస్తాయి. అది మార్నింగ్ 9 గంటల నుంచి ఈ మీటింగ్ అయిపోయి పబ్లిక్ అంతా డిస్పర్స్ అయ్యేంత వరకు ఈ రూటు డైవర్షన్ నడుస్తుంది. ఇది అప్పటి వరకు ఆ రూటు వన్ సైడ్ ఎలా చేయము అంటే ఎవరైతే మనకి తణుకు వైపు నుంచి రావులపాలెం.